Finally 10K subscribers complete అయ్యాయి. Thank you so much. And ఈరోజు నుంచి కంటిన్యూస్గా వీడియోస్ వస్తాయి. మీ కమెంట్స్లో చెప్పండి, లైక్ హిందీలో మాట్లాడాలా, తెలుగులో మాట్లాడాలా, లేకపోతే డ్యూయల్ లాంగ్వేజ్లో మాట్లాడాలా? ఎందుకంటే నాకు రెండు ఛానల్స్ పెట్టి ఒకటి తెలుగు ఒకటి హిందీ అని చెప్పి చాలామంది చెప్తున్నారు. బట్ అంటే చాలామంది చేస్తున్నారు యూట్యూబ్ బ్లాగర్స్ అందరూ. బట్ నేనేంటంటే ఒక ఛానలే పెడదాం అనుకుంటున్నా, మొత్తం క్రౌడ్ని అక్కడే లాగుదాం అనుకుంటున్నా. సో రోజు ఫస్ట్ డే అనుకుందాం. సో యాక్చువల్లీ లెగ్ ఇంజరీ అయింది. ఆ ఇంజరీకి ఫిజియోథెరపీ చేస్తున్నా. ప్రజెంట్ జిమ్ అయితే చేయట్లే, బట్ వెయిట్ లాస్ అయితే అయ్యింది. లాస్ట్ టైం నేను చూసినప్పుడు వెయిట్ ఒక అప్రాక్స్గా 135 ఉంది. సో ఇప్పుడు ఎంత ఉందో కూడా నేను చూపిస్తాను వెయిట్. అండ్ నెక్స్ట్ ఏంటంటే జర్నీ మొత్తం రికార్డ్ చేస్తున్నా, వెయిట్ లాస్ జర్నీ. ఒక అంటే కొంచెం ఒక 10 kgs తగ్గిందని పెడదాం అనుకున్నా, ఆల్మోస్ట్ ఒక 8 to 7 kgs తగ్గింది. అండ్ నెక్స్ట్ ఏంటంటే ఇదే మెడికేషన్లో ఉన్నా అండ్ ఫిజియోథెరపీ జరుగుతుంది రైట్ now. So workouts అయితే చేయట్లే, బట్ ఓన్లీ అప్పర్ బాడీ చేస్తున్నా, అది కూడా బెంచ్ సపోర్ట్తో చేస్తున్నా. అండ్ చాలా అంటే 2026లో చాలా ప్లాన్స్ చేసుకున్నా, లైక్ క్రిప్టో కానీ లేకపోతే బిజినెసెస్ కానీ అండ్ ఇంకా చాలా ఉన్నాయి. అవన్నీ కూడా జర్నీలో చెప్తాను. 2026 మొత్తం అంటే ఇన్నాళ్ళు చాలా చేశాను, అప్స్ అండ్ డౌన్స్ అయ్యే, కొన్ని వదిలేసాను, కొన్ని స్టార్ట్ చేశాను, కొన్ని సక్సెస్ అవ్వలే, ఇప్పుడు కూడా స్ట్రగ్లింగ్లో ఉన్నా. కానీ 2026 నేను ప్రతిదీ నా బెస్ట్ ఇద్దామని ఫిక్స్ అయ్యాను నేను. సో let's see, అంటే 100% ఇస్తే, కన్సిస్టెంట్గా ఇస్తే అన్నీ జరుగుతాయి అన్నారు. సో ప్రతిరోజు మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా అసలు ఏం జరుగుతుంది, ఏం వర్క్ చేస్తున్నా అని ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ పోస్ట్ చేస్తా. కీప్ వాచింగ్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. 10K వరకు వచ్చాను, సెకండ్ మైల్ స్టోన్. 1000 నుంచి 10Kకి వచ్చా, 10K నుంచి 1 lakh subscribers అవుతారు అనుకుంటున్నాను. ప్లీజ్ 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 సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you. And continue, ఇంకా ఉంది. సో చూడండి కంప్లీట్గా లాస్ట్ వరకు చూడండి. ఒకవేళ చూడకపోతే ప్లే చేసి పక్కన వదిలేయండి, కానీ చూడండి.
సో జరిగిన డ్యామేజ్ వల్ల హెవీ వర్కౌట్స్ ఏం చేయకూడదు. బట్ ప్రీ వర్కౌట్ ఎందుకు వేసుకున్నా అంటే, ప్రీ వర్కౌట్ అండ్ BCAA వాడుతున్నా. సో ఇవి ఎందుకు వాడుతున్నా అంటే, like pre workout is something కొంచెం ఎక్కువసేపు చేయనిస్తుంది. And BCAA like workout running ఉంచడానికి అని చెప్పారు. ఒక్కొక్కరు ఒక్కొక్కలా చెప్తున్నారు BCAA గురించి. బట్ నాకు అనిపించింది ఏంటంటే BCAA వల్ల కొంచెం బండి రన్నింగ్లో ఉంటుంది. చాలామందికి నిద్ర వచ్చేస్తుంటుంది యాన్ అనే అన్నట్టు చేస్తుంటారు వర్కౌట్ టైంలో. బట్ ఇదేంటంటే నీకు రన్నింగ్లో ఉంచుతుంది అనమాట. అలా నాకైతే అది ఆగిపోయింది అది అవడం. అండ్ ఇప్పుడు చేస్తుంది పెద్ద ఇదేం కాదు, చూపిస్తా. సో అది నా పరిస్థితి, అంతకన్నా ఎక్కువ చేయడానికి లేదు. ఎందుకంటే వెయిట్ పడుతుంది అండ్ నెక్స్ట్ ఏంటంటే కొంచెం స్ట్రెయిన్ అవుతుంది కాబట్టి. సో హ్యామ్స్ట్రింగ్స్, కర్ల్స్ ఏదో చెప్పాడు ఫిజియోథెరపీ అతను. సో అదే ఇంక అంతకన్నా ఇంకేం లేదు చేసేది. ఏదైనా కొద్దిగా ఉంటే కొంచెం బైసెప్స్కి అండ్ బ్యాక్కి చేయడం తప్ప. సో ఈ వన్ మంత్ అనుకుంటా, 1 మంత్ 20 డేస్ అనుకుంటా నాకు తెలిసి.
Sorry ass DJ.
You can get some.
So finally gym is done. Gym అంటే ఫిజియోథెరపీ డన్. తర్వాత లైక్ ఈ బ్యాండ్ తీస్తున్నా, అయిపోయింది ఫిజియో. అండ్ నెక్స్ట్ కొంచెం అప్పర్ బాడీ వర్కౌట్ చేసా. వెయిట్ చూపిస్తాను, నా చూపించలేదు. సో ఇప్పుడు ఒక్కసారి ఎగ్జోస్కెలిటన్ ఇది ఉంటే సపోర్ట్ అవుతుంది, లేదంటే లేదు. కానీ తీసిన వెంటనే పెయిన్ ఉంటుంది 5-10 మినిట్స్, అన్బేరబుల్ అబ్బా. ఎందుకంటే ఆ సపోర్ట్ ఉంటుంది కదా, ఆ సపోర్ట్ ఒక్కసారి పోతే ఆ పెయిన్ అన్నది నాకు తెలుసు. సో కొంచెం రిలాక్స్ అయ్యి మీకు వెయిట్ చూపిస్తా. తగ్గింది 7 అనుకుంటా, లైక్ లాస్ట్ టైం 120 37 ఉండే, 7 kgs తగ్గింది. అండ్ మొత్తం hair transformation, face transformation and next colour transformation, physique transformation, skin transformation అన్నీ చేస్తున్నా ఇందులో. ప్రతిదీ లైక్ లాస్ట్ టైం చేసా. సో అందులో ఏంటంటే లాస్ట్ టైం ఏజ్ ఉంది కాబట్టి అది స్కిన్ టైట్ అవడం, స్కిన్లో కొలాజన్ జనరేట్ అవడం, దానివల్ల మనకి స్కిన్ అన్నది పాడవకుండా వెళ్ళిపోయింది. బట్ ఇప్పుడు ఏజ్ అయ్యింది కాబట్టి సో మనం సప్లిమెంట్స్ కూడా తీసుకోవాలి. అండ్ 129 కూడా ఎందుకు ఉంది అని అంటే ఆల్మోస్ట్ 2 లీటర్స్ ఆఫ్ వాటర్ తాగేసా వర్కౌట్ అప్పుడు. నెక్స్ట్ ఏంటంటే ప్రీ వర్కౌట్ అని పోస్ట్ వర్కౌట్ అని అన్నీ తాగుతున్నప్పుడు మీకు అంటే వాల్యూమ్ బై వాల్యూమ్ పెరుగుతుంది కదా, సో దానివల్ల వెయిట్ ఎక్కువ పెరిగింది. మేబీ 127, 128 వరకు ఉండొచ్చు వెయిట్.
సో వర్కౌట్ చేసిన వెంటనే చూసుకోరు, ఎందుకంటే పంప్ అవుతుంది బాడీ, వాటర్ అబ్జర్వ్ చేసుకుని ఉంటుంది కాబట్టి అంత చూసుకోరు. బట్ రేపు బిఫోర్ వర్కౌట్ ఒకసారి చూద్దాం అండ్ ఆఫ్టర్ వర్కౌట్ కూడా చూద్దాం. Okay, and guys please subscribe. And 10,000 అయినందుకు మళ్ళీ thank you so much. So మీకు ప్రతి అండ్ పాత వీడియోస్ కూడా కొన్ని ఉన్నాయి. లైక్ దుబాయ్లో నేను అల్లుస్తాదికి వెళ్ళా, అక్కడ కూడా నేను కొన్ని బ్లాగ్స్ చేసి అక్కడ అల్లుస్తాదిలో బ్లాగ్ చేశాను. అది చాలా బాగుంటుంది, బార్బిక్యూ రిలేటెడ్, అది చాలా ఫేమస్ ప్లేస్. అది పైన ఐ బటన్లో పెడతాను నేను, చూడండి. అది కూడా లైక్ చాలా మంచిది, బ్లాగ్ చాలా బాగా వచ్చింది. అండ్ కొంచెం లెందీగా కూడా ఉంటుంది. అండ్ వాళ్ళతో ఓనర్తో మాట్లాడడం జరిగింది, అన్నీ జరిగింది. అండ్ ఫుడ్ కూడా టేస్టింగ్ ఇచ్చాను, అక్కడ ఎక్స్పీరియన్స్ చెప్పాను, ఎవరెవరు వచ్చారు సెలబ్రిటీస్ అవన్నీ చెప్పాను, అది కూడా చూడండి. అండ్ క్రిప్టో నాకు అంత నాలెడ్జ్ లేదు, బట్ కొంచెం ఒక రిస్క్ తీసుకునే ఛాన్స్లో నేను ఉన్నా. సో అది step by step 1 year target పెట్టుకున్నా. అది ఏం పెట్టుకున్నానో, టార్గెట్ ఎలా పెట్టుకున్నానో చూద్దాం. అండ్ క్రిప్టోలో చేసేటప్పుడు డిసిప్లిన్ అండ్ నెక్స్ట్ ఏంటంటే గ్రీడ్ ఉండకూడదు. చాలా వరకు రూల్స్ పెట్టుకున్నా, అది లైక్ ఎంత ఫాలో అవుతానో ఎంత ఫాలో అవ్వనో నాకు ఐడియా లేదు. బట్ చూద్దాం ఒకసారి ఎలా వస్తుందో, అవుట్పుట్ ఎలా వస్తుందో ఏమొస్తుందో నాకు ఐడియా లేదు. Crypto is one of my source of income అని అనుకుంటున్నా, బట్ నథింగ్ ప్రజెంట్ జీరోతో స్టార్ట్ అవుతున్నా. చూద్దాం ఎలా వెళ్తుందో ఏంటో. అండ్ 2-3 జాబ్స్ కూడా చేస్తున్నా. 2-3 జాబ్స్ అంటే 2-3 జాబ్స్ కాదు, జాబ్ కూడా చేస్తున్నా. అండ్ నెక్స్ట్ ఏంటంటే ఏదో స్టార్టప్ కూడా పెట్టా. And each and everything detail మీకు నెక్స్ట్ బ్లాగ్లో కంపల్సరీగా చెప్తా, ఏం స్టార్టప్స్ పెట్టాను ఏంటన్నది. కొంచెం ఫాలో చేయండి, సపోర్ట్ చేయండి. అండ్ నెక్స్ట్ ఏంటంటే ఏదైనా సజెషన్స్ ఉంటే ఇవ్వండి, లైక్ ఒకవేళ బ్లాగ్ ఇంకా బెటర్గా చేయాలన్నా, లేకపోతే లాంగ్వేజ్ చేంజ్ చేయాలన్నా, ఏదైనా సరే చెప్పండి. ఈ 2026 మొత్తం నా ఫైనాన్షియల్స్ కానీ whatever it may be ఎలా ట్రాన్స్ఫార్మ్ అవుతున్నాయి. సో సి ట్రాన్స్ఫర్మేషన్ ఎందుకు సెలెక్ట్ చేసుకున్నా అంటే we got only one life. అందులో ఒకేలా బతికేద్దామంటే నేను ఆల్రెడీ చూసా, 2 లైఫ్స్ చూసా. అంటే ఒకసారి నేను కాలేజ్లో ఉన్నప్పుడు ఒక లైఫ్ చూసాను, తర్వాత ట్రాన్స్ఫార్మ్ అయ్యా, అయిన తర్వాత ఇంకొక లైఫ్ ఉంది, అది it's like a second life. అందరు అటెన్షన్ ఇవ్వడం, తర్వాత కొంచెం పాజిటివిటీ రావడం, నెగిటివిటీ వెళ్ళడం అవన్నీ జరిగాయి. అండ్ ఆఫ్టర్ మ్యారేజ్ అదొక life. And this is my, I consider this as a fourth one, like fourth transformation అనుకుంటున్నా. లైక్ ఫైనాన్షియల్ కానీ, లైక్ ఫైనాన్షియల్ కాకపోయినా మేబీ కెరియర్ పరంగా కానీ, లైక్ నెక్స్ట్ లెవెల్గా తీసుకెళ్ళడం కానీ. నాకు ఒకే లైఫ్లో ఒకేలా ఉండాలంటే నాకు ఇష్టం లేదు. చాలామంది చెప్పారు లైక్ కన్సిస్టెంట్గా ఒక జాబ్ చేసుకో అంటే, నాకు తెలుసు వాళ్ళు బాగా చెప్పారు. అండ్ నెక్స్ట్ ఏంటంటే చాలామంది సజెస్ట్ చేశారు, ఎందుకని ట్రయల్స్ చేస్తున్నావు ఒకసారి చూసుకోవచ్చు కదా అని. ఫెయిల్ అయ్యా అని కాదనట్లే, కానీ if in case success అయితే నేను ఏది అంటే ఫెయిల్ అవ్వడం అంటే ఇది అవ్వదు ఆగిపోయిందని నేను ఎప్పుడూ చేయలేదు. కానీ బట్ సపోర్ట్ లేక కొంచెం స్లో అవుతున్నాయి ప్రాసెస్, చాలా స్లో అవుతున్నాయి. బట్ ఇప్పుడు కొంచెం వేరే వాళ్ళని ఆన్బోర్డింగ్ చేయడం వల్ల, లేకపోతే వేరే వాళ్ళతో డిస్కస్ చేయడం వల్ల, వాళ్ళు కొంచెం సపోర్ట్ చేయడం వల్ల అయింది. Then family కూడా సపోర్ట్ చేసింది అండ్ చేస్తుంది కూడా. అంటే ఉండాలి సపోర్ట్ లేకుండా మేము వచ్చేస్తాం, సపోర్ట్ లేకుండా మేము పీకేస్తాం అంటే ఏం పీకేది లేదు. Someone has to support you, someone should be a backbone. నాకు మా బ్రదర్స్ ఉన్నారు వాళ్ళు సపోర్ట్ చేయడానికి. నెక్స్ట్ ఏంటంటే కొంచెం ఉంది, మీకు జర్నీలో తెలుస్తుంది ఎలా ఏమవుతుంది ఏంటన్నది, ప్రతిదీ అప్డేట్ చేస్తా. లైక్ క్రిప్టో డైలీ ఎంత చేస్తున్నా, ఎలా చేస్తున్నా, నేను యూస్ చేస్తున్న టెక్నిక్స్ ఏంటి, యూస్ చేసే స్ట్రాటజీస్ ఏంటి అన్నీ చెప్తా. బట్ నేర్చుకున్నా, credit goes to Roop bro. Roop bro contact number ఇస్తా, ఎవరికైనా క్రిప్టో నేర్చుకోవాలన్నా whatever it may be, అక్కడ కింద నా లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది, తను కాల్ చేయండి. తను చాలా బాగా చెప్తారు క్లాసెస్ కానీ ఏమైనా కానీ, ట్రేడింగ్ రిలేటెడ్, ఫోరెక్స్ ట్రేడింగ్ కానీ, స్టాక్ మార్కెట్ కానీ, క్రిప్టో కానీ తను చాలా బాగా క్లాస్ చెప్తాను. నేను తన దగ్గర నేర్చుకున్న. ఫీజు రిలవెంట్గా ఉంటుంది, అంటే మీరు ఏం నేర్చుకుందాం అనుకున్నారు దాని ప్రకారంగానే ఫీజు కూడా ఉంటుంది. సో నాకు వచ్చిన నాలెడ్జ్తో అంటే చాలా స్ట్రాటజీస్ ఉంటాయి మార్కెట్ పరంగా, మీరు ట్రేడింగ్ చేయాలన్నా ఏం చేయాలన్నా మార్కెట్ పరంగా చాలా ఇది ఉంటాయి. సో నాకు తెలిసిన నాలెడ్జ్తో, నాకు తెలిసిన స్ట్రాటజీస్తో నేను డిసిప్లిన్గా ఫాలో అయిపోయి అసలు ఏ అవుట్పుట్ వస్తుందో చూద్దామని. మేబీ ఉన్న మొత్తం పోవచ్చు, జీరో అకౌంట్ జీరో అయిపోవచ్చు, మేబీ నేను చూపించినట్టు సోషల్ మీడియాలో చూపించినట్టు మేబీ ల్యాక్స్ సంపాదించవచ్చు. I don't know, like ఒకసారి చూడాలి ఏమవుతుంది ఏంటన్నది. సో మీకు ప్రతి చూపిస్తా, లాస్ వచ్చినా చూపిస్తా, ప్రాఫిట్ వచ్చినా చూపిస్తా, డైలీ ట్రేడ్ ఎంత చేస్తున్నానో చూపిస్తా, each and everything. And please subscribe చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్, లైక్ కొట్టండి ప్లీజ్. ఎందుకు అడుగుతారో తెలియదు నాకు ఇప్పుడు అర్థం, అంటే చాలామంది యూట్యూబర్స్ చెప్పేటప్పుడు నేను ఏదో అనుకున్నా, బట్ నాకు ఇప్పుడు అర్థమవుతుంది ఎందుకు అలా అడుగుతారు అన్నది. మాకు చాలా సపోర్ట్ అవుతుంది, అంటే లైక్ ఇదే మాకు ఎంకరేజ్మెంట్ లాగా అనమాట. అది అంటే ఇది లైక్ ఇంకా వీడియో పెట్టాలి, ఎవరైనా చూస్తున్నారు, సరే రెస్పాన్స్ వస్తున్నాయి కదా అన్నట్టు మాకు ఎంకరేజ్మెంట్ దొరుకుతుంది. ఇప్పుడు అర్థమవుతుంది యూట్యూబర్స్ ఎందుకు అనేసి అడుగుతారు అన్నది. So thank you so much. ఇంతవరకు చూసారు కాబట్టి ప్లీజ్ సబ్స్క్రైబ్.